ఒకసారి గుర్తెచ్చుకుంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు పోలీసులు దబాయించారు, ఏ మమ్మల్ని గెలవడానికి వస్తే నువ్వు ఎందుకు ఆపుతావని అప్పుడు పోలీసుల్ని.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ పోలీసులు అసలు ఎక్కడ కనబడట్లా. ఆ మొత్తం మీద వాళ్ళు కూడా ఏదో తోసుకుంటున్న వాళ్ళ మధ్యలో 4 టోపీలు కనబడుతున్నాయి అంతే.
హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
చాలా ఇంత నిర్లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు చూడలేదు ఇంత నిర్లక్ష్యంగా భద్రత ఉండటం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అంటే అదేమంటే వీళ్ళు ఏమంటారు, వాళ్ళు అత్యుత్సాహం వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడు అత్యుత్సాహం ఉండదు?
హ్మ్.
సిద్ధం సభలకు అత్యుత్సాహం ఉండదా?
అదే. హ్మ్.
లేకపోతే ఎంతమంది పాదయాత్రకు అత్యుత్సాహం ఉండదా?
హ్మ్.
అప్పుడు ఆపుకోలేదా? అప్పుడు సిస్టమ్ సెట్ చేయలేదా?
హ్మ్.
ఇప్పుడు ఏమైంది?
హ్మ్.
ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టే కనబడుతోంది.
అవును. అంటే ఇందులో పోలీస్ శాఖ తప్పిదాన్ని చూడాలా? లేదంటే ప్రభుత్వ తప్పిదాన్నే చూడాలా?
పోలీస్ శాఖ ఫెయిల్యూర్కి ప్రభుత్వం తోడ్పాటు. వాస్తవంగా ఇట్లాంటి జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి సంబంధిత అధికారి మీద చర్య తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, లేదా బదిలీ చేయాలి, నీకు చేత కాదు అక్కడ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎట్లాగుంటుంది అసలు అట్లాగా?
అవును. హ్మ్.
వివిఐపికి సంబంధించి ఇంత దారుణం జరిగితే ప్రభుత్వం నిద్రపోతుందా, కావాలని వదిలేసింది అంటే అర్థం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
ఖచ్చితంగా ప్రభుత్వం తోడ్పాటు ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకు చర్య తీసుకోలేదు సంబంధిత పోలీస్ అధికారుల మీద? లోకల్గా ఆ ప్రాంతానికి సంబంధించిన అధికారులు అందరి మీద చర్య తీసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు రెండోసారి అట్లాంటి ఫెయిల్యూర్ చేయడానికి భయపడతారు పోలీసులు.
అవును. హ్మ్. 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 అవును.
4 ఇష్యూస్ అయినా కూడా ఇంతవరకు చేయలేదంటే అర్థం అదే కనబడుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. కానీ అంటే దీని మీద ఎస్పీ స్పందించారు. వీరత్న ఆయన కూడా మాట్లాడారు. అలాగే అంతకు మించి రామగిరి ఎస్సీ కూడా స్పందించారు. అంటే jagan చేసిన వ్యాఖ్యల మీద ఆయన ఒక రకంగా మరి